అందరికీ నమస్తే. చాలా బాధాకరమైనటువంటి వార్త ఈరోజు చెప్పదలుచుకుంటున్నానన్నది జీర్ణించుకోలేకపోతున్నాను. ఎందుకంటే ప్రముఖ సినీ నటుడు, తెలుగువారికి అత్యంత ప్రియమైనటువంటి నటుడైనటువంటి కోట శ్రీనివాసరావు గారు మరణ వార్త చాలా బాధాకరంగా ఉంది. సో ఆయన నాలుగు గంటల సమయంలో మరణించడం అన్నది జరిగింది. వందలాది చిత్రాల్లో నటించి కోట్లాది మంది అభిమానుల హృదయాల్లో సుస్థిర స్థానాన్ని సంపాదించుకున్న లెజెండరీ actor Kota Srinivasarao గారు మరణం తెలుగు సినీ పరిశ్రమ కాకుండా భారతదేశ సినీ పరిశ్రమకు కూడా తీరని లోటని చెప్పొచ్చు. ఆయన నటించినటువంటి ప్రతి ఒక్క చిత్రం కూడా ఆణిముత్యమే. దాదాపుగా ఏడు వందల యాభై చిత్రాల్లో నటించి ప్రజల గుండెల్లో సుస్థిర స్థానాన్ని సంపాదించుకున్న అభిమాన నటుడు. ఎనభై మూడు సంవత్సరాల వయసులో ఆయన కాలం చేయడం అన్నది చాలా బాధాకరమైనటువంటి అంశం. ఆయన నటించినటువంటి ప్రతి సినిమాలో తన పాత్ర తెలుగువారి గుండెల్లో పదిలంగా ఉంటుంది. ఇంట్లో పెదనాన్న, చిన్నాన్న, నాన్న, ఇట్లా తాతయ్య ఇట్లా ఉన్నట్టుగానే ఆయన యాక్టింగ్ చేస్తారు. ఆయన పాత్రలో జీవిస్తారు. సో నటనలో మకుటం లేని మహారాజు, తెలుగువారు కోట అని ప్రేమగా పిలుచుకునేటువంటి లెజెండరీ actor Kota Srinivasarao గారు బ్యాంకు ఎంప్లాయీగా తన జీవితాన్ని ప్రారంభించి నాటకరంగం వైపు తన ప్రయాణాన్ని కొనసాగించి సినీ పరిశ్రమలో తనకంటూ ఒక ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకొని కోట్లాది మంది అభిమానుల హృదయాల్లో అభిమాన నటుడిగా పేరు ప్రఖ్యాతలు, అభిమానాన్ని పొందిన ఏకైక నటుడు. భారత ప్రభుత్వం ఆయన్ను పద్మశ్రీతో సత్కరించడం జరిగింది. సో ఇంకా అలాగే భారతీయ జనతా పార్టీ నుంచి ఆయన విజయవాడ ఎమ్మెల్యేగా కూడా గెలుపొందడం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అసెంబ్లీలో ఆంధ్ర ప్రజల కోసం పోరాటం చేయడం అన్నది మనందరికీ తెలిసినటువంటి అంశం. సో ఇంకా కోట శ్రీనివాసరావు గారి గురించి చెప్పాలంటే అయ్యే పని కాదు. అంత గొప్ప నటుడు, అంత గొప్ప వ్యక్తి. సో ఆయన మన ముందు లేకపోవడం అన్నది చాలా బాధాకరం. ఆయనకు ఆత్మశాంతి కలగాలని మనస్ఫూర్తిగా భగవంతుని ప్రార్థిస్తున్నాం. ఇంకొకటి బాధాకరమైనటువంటి అంశం ఏంటంటే మొన్న ఆయన జన్మదినం కూడా జరగడం జరిగింది. సో అంతలోనే ఆయన ఇలా అవ్వడం అన్నది చాలా బాధాకరంగా ఉంది.